ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అయ్యా, ప్రతి అక్కరను, కొరతను, చింతను మీరు తీర్చినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, శత్రువుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అయోగ్యులంగా, అపవిత్రులంగా, పాపులంగా జీవించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి. అయ్యా, మా పాపాన్ని బట్టి మీరు మమ్మను నిర్మూలం చెయ్యలేదు గాని మమ్మను క్షమించి కాపాడి రక్షించినారు దేవా. ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగలిగిన దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మను స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అంగలార్పును నాట్యముగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలములలో నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీలు చేయు స్తుతుల ద్వారా ఆసీనుడవయున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతి అయిన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము పొగడబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా వారిని కాపాడిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 7 నక్షత్రములు కుడిచేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమును దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మా రక్షణకర్తగా దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉచ్చరింప శక్యము కాని మూరుగులతో మా పక్షముగా విజ్ఞాపనము చేయుచున్న పరిశుద్ధాత్మ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజముగా మొరపెట్టిన వారికి సమీపంగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసెదను అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎర్ర సముద్రమును 2 పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీలను నడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీలను పోషించిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీల దప్పిక తీర్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హానోకు ఏలియాలను మరణము లేకుండా పరలోకానికి తీసుకువెళ్లిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడయుండుటకు దిగివచ్చిన యేసయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృపచేత నన్ను పిలిచిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణను అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షద్రకు మేషాకు అబేద్నెగో అనువారి దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వాధికారి అయిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వసృష్టికర్తవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమునకు భూలోకమునకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందున్న దేవుడవైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానములు చేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా అవసరములు తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమునకు ఆధారభూతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశములో నీ మహిమను కనపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బలమా, నా కోట, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణకర్త అయిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు ఉత్తరమిచ్చు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు వెలుగును రక్షణ అయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు. అయ్యా, మీ మీదనే ఆధారపడ్డారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, వారి మొరలను మీరు విన్నారు దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు ప్రతి పరిస్థితి నుండి రక్షించినారు, అత్యధికంగా ఆశీర్వదించినారు, ఉన్నతంగా హెచ్చించినారు దేవా. అయ్యా, మీరు చేసిన మేలంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. అయ్యా, మా పనులలో మీరు మాకు తోడై ఉండండి దేవా. అయ్యా, మమ్మను ఆశీర్వదించండి దేవా, ఉన్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినము కొరకై మమ్మను ఏర్పాటు చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున మేము చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మీరే మా పట్ల గొప్ప కార్యాలను జరిగించండి దేవా. ఈ సమయాన మీ మీదనే సంపూర్ణంగా ఆధారపడుచుండగా మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల చదువులకు తగినట్లుగా మీరే వారికి శ్రేష్టమైన జాబులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పే జ్ఞానాన్ని, తెలివిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. నీ బిడ్డలకు సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలలో ఉండే భయాలను, టెన్షన్ని తొలగించండి దేవా. చక్కటి జ్ఞానాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో రాయనై ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల పరీక్షలు రాస్తుండగా తోడయ్యుండి నడిపించండి దేవా. అయ్యా, బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని ధారాళంగా అనుగ్రహించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు క్లాస్లో టీచర్స్ చెప్పే లెసన్స్ అర్థం చేసుకోలేకపోతున్నామని ఎంతగానో బాధపడుతున్నారు దేవా. పరీక్షలంటేనే భయపడుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు జ్ఞానం కొదువుగా ఉంటే ధారాళంగా వారికి దయచేయమని, ముందుండే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి తండ్రి. వారి ఎదుగుదలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. యవ్వనస్తుల్ని మీరు దీవించండి. వారి చదువులలో, ఉద్యోగాలలో సహాయం చెయ్యండి దేవా. వారి భవిష్యత్ ప్రణాళికలను మీరు దీవించండి తండ్రి. అయ్యా, మీరే వారి పట్ల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారందరూ వయసునందును జ్ఞానమందును దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి సహాయాన్ని అందించండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పని భారాలను బట్టి, ఒత్తిళ్లను బట్టి నలిగిపోతున్నారు దేవా. అయ్యా, సహోద్యోగుల వ్యతిరేకతలను బట్టి బాధపడుతున్నారు. అధికారుల వేధింపులను తట్టుకోలేకపోతున్నారు. దయచేసి ఉద్యోగ స్థలంలో నీ బిడ్డలకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ సంపూర్ణ సహాయం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పెండింగ్లో ఉన్న శాలరీస్ కూడా సకాలంలో వచ్చేలాగా కృప చూపించండి దేవా. యజమానుల మనసులను మీరు మార్చండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం కొరకు వెళ్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహం ఆలస్యమవుతుందని బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. వయసు వచ్చినప్పటికీ సరైన సంబంధం కుదరక, వివాహాలు జరగక ఎంతో కన్నీరు కారుస్తుండగా, వారి ప్రయత్నాలు విఫలమైనాయని బాధపడుచుండగా మీరే అట్టి బిడ్డలందరికీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈనాడు దేవా, బిడ్డలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు. భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నారు దేవా. అట్టి వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహంలో జతపరచబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగన సహాయం చెయ్యండి దేవా. అయా, వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ప్రేమ, సంతోషం, సమాధానం, ఐక్యతను అనుగ్రహించండి. అయ్యా, గృహహింస నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అదనపు కట్న వేధింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. భర్త వేధింపులు, భార్య వేధింపులను తట్టుకోలేక బాధపడుతున్న వారందరికీ మీ సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే విడిపోయిన భార్య భర్తలుగా ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. విడాకులు కావాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. ఈనాడు ప్రభా, భార్య భర్తల మధ్య బాధలకు, సమస్యలకు కారణమైన మనుషులను, పరిస్థితులను మీరే దూరపరచండి దేవా. మీరే వారికి శాంతి, సమాధానం, ఐక్యతను, ప్రేమను దయచేయండి. బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు దేవా, బిడ్డలను ఏ విధంగా పెంచాలో తల్లిదండ్రులకు మీ యొక్క పరలోకపు జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా, నీ బిడ్డలైన వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ప్రతి ఒక్కరూ అనుదినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున నిత్యము మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సింగిల్ పేరెంట్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పిల్లలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని దృష్టించండి, పోషించండి, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభా, ఈ దినమున సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. సొంత వారు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేవారు లేరని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా, దుఃఖంలో ఉంటుండగా అలాంటి వారి దుఃఖాన్ని తొలగించండి దేవా. భర్తను కోల్పోయిన భార్యలను, భార్యను కోల్పోయిన భర్తలను, తల్లిదండ్రులను కోల్పోయిన బిడ్డలను, రక్త సంబంధికులను కోల్పోయి, తల్లిదండ్రులను కోల్పోయి ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధలను మీరు తీర్చండి దేవా. ప్రతి బిడ్డను ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పక్షమున సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అబార్షణై బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కడుపులోనే బిడ్డలు చనిపోయి బాధపడుతున్న తల్లుల కన్నీటిని మీరు తుడవండి దేవా. నెలలు నిండక ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఈనాడు సంతానం కలగలేదని నీ బిడ్డలైన వారు అనేకుల నుండి నిందలను, అవమానాలను, ద్వేషాలను ఎదుర్కొంటున్నారు దేవా. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కాపాడమని, సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సంతానం కలగాలని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. ఈనాడు ప్రవ్వా, పిల్లలు పుట్టే అవకాశం లేదని ఎంతో మంది భర్తలు వారి భార్యలను విడిచిపెడుతున్నారు దేవా. వరుసగా కుమార్తెలేనా అని ఎంతో బాధ పెడుతున్నారు. దయచేసి ఈ విధంగా దేవా భర్తల మనసులను మీరు మార్చండి దేవా. భార్యను చక్కగా చూసుకునే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అత్తింటి వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. అద్దింట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక ఎంతో ఇబ్బందులకు గురవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సొంతంగా గృహాలు నిర్మించుకోవాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీరే సహాయాన్ని అందించండి దేవా. ఆర్థికంగా బలపరచండి తండ్రి, కృప చూపించండి అయ్యా. ఈ దినమున దేవా, ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్, భూములు, స్థలాలు అమ్మాలని కొనాలని ప్రియులు ఎంతో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైనది దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు ఎక్కడా మోసగించబడకుండా మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయండి ప్రవ్వా. పరిచర్య చేస్తున్న దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డల కుటుంబాలను భద్రపరచండి. వారి పిల్లల్ని మీరు దీవించండి. సేవకులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘం యొక్క అక్కర అవసరతలను మీరు తీర్చండి. సంఘ సరిహద్దుల్ని విశాలపరచండి దేవా. సంఘం ద్వారా జరగబడుతున్న ప్రతి పరిచర్యను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారు ఎదుర్కొనే శత్రు భయాలను దూరపరచండి దేవా. సేవ నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనేక ఆత్మలు రక్షించబడి సన్నిధికి చేరేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ సమయాన ప్రవ్వా, లోకంలో పాపంలో జీవిస్తున్న వారందరినీ మీరు దృష్టించండి దేవా, పాపం నుండి విడిపించండి అయ్యా. సొంత రక్షకునిగా మిమ్మును అంగీకరించి మీ రక్తం ద్వారా కడుగబడి మీ సన్నిధిలో చేరి మిమ్మును స్తుతించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి దేవా. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవన్నారు దేవా. దయచేసి మీ గొప్ప వాగ్దానాలు బిడ్డల జీవితంలో నెరవేర్చండి. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, బిడ్డల్ని మీరు దీవించండి దేవా. అయ్యా, ఆస్తికర్తలుగా చెయ్యండి, ఆత్మీయంగా భౌతికంగా ఆస్తికర్తలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఐశ్వర్యమును అనుగ్రహించే దేవుడవు, దారిద్రతను తొలగించే దేవుడవు ప్రవ్వా. దయచేసి నీ బిడ్డలు ఎదుర్కొనే ప్రతి బాధను మీరు దూరపరచండి. కుటుంబంలో అక్కరలు కొరతలు సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, రకరకాల అనారోగ్య సమస్యలతోటి, వ్యాధులతోటి, రోగాలతోటి, జబ్బులతోటి బాధపడుతున్న బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కాలంగా పడకలపై ఉంటూ లేవలేని స్థితిలో స్వస్థత రాక కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు దేవా. ఎందరైతే మరణ పడకపై ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, కోల్పోయిన బలాన్ని శక్తిని మరలా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాలొచ్చి బాధపడుతున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. వారు చేసే ప్రతి వ్యాపారంలో మీ యొక్క జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, పై చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం ఫారెన్ వెళ్ళాలని ఆశపడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించండి దేవా. ఆర్థిక సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా, ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి, కాపాడండి, భద్రపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, ఉద్యోగం అంతట్లో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో బానిసత్వంలో వెట్టి చాకరీ చేస్తూ యజమానుల వేధింపులకు బలైపోతున్నారు దేవా. కుటుంబం పొట్ట గడవడం కోసం సొంత వారిని, సొంత ప్రాంతాన్ని విడిచిపెట్టి బంధకాలలో బ్రతికే వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా, విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా అనేకుల నుండి హింసలను వేధింపులను ఎదుర్కొంటున్న నీ బిడ్డలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువు నుండి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయం అందించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రహస్య క్రైస్తవులుగా ఉంటున్నారు. బహిరంగ క్రైస్తవులుగా మీరే వారిని మార్చండి దేవా. అయ్యా, అన్నిటినీ ఎదుర్కొనే శక్తిని, జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి. అందరూ అంతటా రక్షణ పొందుకొని అయ్యా మిమ్మల్ని సేవిస్తూ మీ నిత్య రాజ్యానికి వారసులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఏ ఆత్మ కూడా నరకానికి వెళ్లకుండా కృప చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు దీవించమని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది చేతి నుంచి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. ఈ దినమున దేవా బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావాల్సిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుంచి రక్షించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. అయ్యా, దీర్ఘాయుష్ని వారికి దయచేయండి ప్రభా. ఏ ఒక్కరూ కూడా నాయనా మరణించకుండా నీ బిడ్డలు దీర్ఘాయువును పొందుకొని మీ పరిచర్య చేస్తూ మీకు ఇష్టలుగా బ్రతుకుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అయ్యా మా దేవుడుగా మీరున్నందుకు వందనాలు. మమ్మను ధన్యుల గుంపులో చేర్చినందుకు మీకు స్తోత్రాలు. ఇంతగా మమ్మను ప్రేమించిన మా తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.